సత్యసాయి జిల్లా రాప్తాడు నియోజకవర్గం రామగిరి మండలం వెంకటాపురం గ్రామంలో శనివారం ఉదయం 11:30 గంటల సమయంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత తన నివాసమునందు వినాయక చవితి పండగ సందర్భంగా నివాసములో వినాయకునికి ప్రత్యేక పూజలు నిర్వహించడం జరిగింది. అనంతరం 12:30 గంటల సమయంలో స్థానిక వెంకటాపురం గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని సందర్శించి అక్కడ ఏర్పాటు చేసిన పూజా కార్యక్రమంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రజలంతా సుఖ సంతోషాల మధ్య వినాయక చవితి పండుగను నిర్వహించుకోవాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగిందని, ప్రతి ఏడాది తమ గ్రామంలో వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే మండపాలను కూడా తాను సందర్శిస్తానని, ఈ ఏడాది కూడా గ్రామంలో ఏర్పాటు చేసిన వినాయక మండపాన్ని సందర్శించి వినాయకుడిని దర్శించుకొని పూజలు నిర్వహించడం జరిగిందని రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వెంకటాపురం గ్రామానికి చెందిన పలువురు వినాయక కమిటీ సభ్యులు మరియు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత కుటుంబ సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.